Good morning. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలుల కుమార్తెలారా, సౌలును గూర్చి ఏడువుడి. అతడు మీకు ఇంపైన రక్తవర్ణపు వస్త్రములు ధరింపజేసిన వాడు, బంగారు నగలు మీకు పెట్టినవాడు. ఈ యొక్క వాక్యాన్ని మనం చదివినప్పుడు దావీదు భక్తునిలో ఉన్న నిజమైన రాజభక్తి, నిజమైన విధేయత, the true loyalty the true loyalty of King David. భక్తుడైన దావీదు జీవితంలో ఒక లాయల్గా తన యజమానునికి నిజమైన విధేయత, నిజమైన రాజభక్తి ఏంటో దావీదు భక్తుల్లో చూడొచ్చు. తన యజమానుడు బ్రతికున్నప్పుడు, తన యజమానుడు తన పట్ల ప్రేమగా ఉన్నప్పుడు, తన యజమానుడు తనని ద్వేషించినప్పుడు, తన యజమానుడు చచ్చిపోయినప్పుడు కూడా దావీదు సౌలు గారి పట్ల, సౌలు రాజైన సౌలు పట్ల ఏ మాత్రము కూడా డిఫరెన్స్ లేకుండా ప్రేమిస్తూ ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం చూసినప్పుడు అండి, మనము మన యజమానులకి, ఒకటి మన పరమ యజమానుడు మన దేవుడు, రెండు మనల్ని నమ్మి మనకి ఏదైనా చిన్న ఉద్యోగం ఇచ్చినా, వ్యాపారానికి సహకరించినా, లేక మనము అకౌంటబిలిటీగా ఉండవలసిన వ్యక్తి పట్ల మనం ఎంత లాయల్గా ఉంటున్నామని ఇక్కడ ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే, ఇశ్రాయేలుకి ఫిలిస్తీన్లకి మధ్య యుద్ధం జరిగింది. దావీదు సౌలుకి దూరమయ్యాడు. ఆ టైంలో సౌలు చనిపోయాడని దావీదుకి తెలిసి దావీదు చాలా దుఃఖపడి ఇశ్రాయేలుకి వార్త పంపించాడు. ఇశ్రాయేలు కుమార్తెలారా, సౌలును గూర్చి ఏడవండమ్మా, అంగలార్చండమ్మా, మీకు చక్కటి వస్త్రాలు ధరింపజేసిన వాడు ఆయన, మీకు బంగారపు నగలతో మీరు మిమ్మల్ని మీరు అలంకరింపజేసిన వాడు ఆయన అన్నాడు. ఆయన పాలన వల్ల కదా మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు. కానీ ఇశ్రాయేలు అందరూ ఏమనుకుంటున్నారంటే, సౌలు చచ్చిపోయాడు కాబట్టి రాజైన దావీదు పండగ చేసుకుంటున్నాడు, రాజైన దావీదు సెలబ్రేషన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ సౌలు అర్థం చేసుకోలేకపోయాడు దావీదు మనసుని, ఇశ్రాయేలు కూడా అర్థం చేసుకోలేకపోయాడు. ఒక అమాలేకీయుడు వచ్చి అంటున్నాడు, నేనే చంపేశాను సౌలుని అని చెప్పి గొప్పగా చెప్పుకున్నాడు. వాడిని దావీదు చంపించాడు. ఎంత ధైర్యంరా, దేవుని చేత అభిషేకం నొందిన వాడిని చంపేవని చెప్పుకోవడానికి, నీకు శిక్ష రావడానికి నీ నోటి మాటే కారణం అని చెప్పి వాడికి మరణశిక్ష చేశాడు. అంటే భక్తుడైన దావీదు తన యొక్క యజమానుడైన సౌలు తనకి రాజు, తనకి మామ పిల్లనిచ్చిన మామ అయినప్పటికీ కూడా వాటికి మించిన దేవుని చేత అభిషేకం నొందిన వాడని ఎప్పుడు కూడా తనను ప్రేమించినా తనను ద్వేషించినా ఒకే రకమైన భక్తి శ్రద్ధలతో ఉన్నాడు. గమనించండి, మన జీవితంలో ఎలా ఉన్నాం, మనం మన యొక్క యజమానుల పట్ల ఎలాగున్నాం, మనకి దేవుడు అప్పగించిన బాధ్యతల్లో మనము దేవుని దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నామని చెక్ చేసుకోవాలి.
మనం ఎలా నమ్మకంగా ఉన్నామంటే మన యజమానుడు మనకు నమ్మకంగా ఉంటేనే మనం నమ్మకంగా ఉంటాం. అతను నమ్మకంగా లేకపోతే అతను తీసి పడేస్తాం. కానీ దావీదు అలా కాదు కదా. దావీదు గొలియాతుని చంపినప్పుడు ఇశ్రాయేల్ స్త్రీలందరూ ఏమన్నారు చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు హతము చేసిరనిరి. దావీదు పదివేలట, సౌలు రాజు వెయ్యే. ఈ విధంగా సౌలు కంటే దావీదుని హెచ్చించారు ఇశ్రాయేలు స్త్రీలు. అయితే నెక్స్ట్ వచనంలో ఉంటుంది, ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహుకోపము తెచ్చుకొని వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే. దావీదుకు పదివేల స్తుతులేటి, నాకు వెయ్యి స్తుతులేటి? రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకునేను. అప్పటి నుండి విషపు చూపు, సౌలు విషపు చూపు దావీదు మీద పడింది. ఏ స్త్రీలైతే దావీదుని ఘనపరిచారో, ఏ స్త్రీలైతే సౌలును తక్కువ చేశారో, ఇప్పుడు అదే స్త్రీలతో చెప్తున్నాడు, నన్ను ఘనపరచడం కాదు, మీకు బంగారు నగలతో, చక్కటి వస్త్రాలతో, మంచి ఆహారముతో మీరు చక్కగా నివసించడానికి కారకుడైన సౌలు గురించి అంగలార్చండి అన్నాడు. అది ఇశ్రాయేలుకి అర్థం కాని రాజభక్తి అది. కాబట్టి దావీదు భక్తుల్లో ఉన్న ఆ లాయాలిటీని మనం చూద్దాం. అంత లాయల్గా, అంత రాజభక్తితో, యజమానుని పట్ల విధేయతతో, పరమ తండ్రి విధేయతతో మనం జీవిస్తే దేవుడు మనం బహుగా దీవిస్తాడు. మనందరం కూడా దేవుని ప దేవుని యొక్క పొలములో, ఆయన ద్రాక్ష తోటలో పనివారం అయితే ఇంకెంతగా మనం ఆయనకి నమ్మకంగా ఉండాలి. పౌలు భక్తుడు అంటారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడైయుండుట అవశ్యము. ప్రతి వాడు కూడా గృహ నిర్వాహకుడు అంటే ఒక మేనేజర్గా, ఒక ఒక చిన్న పనికి నీకు బాధ్యత ఇచ్చి ఆ పని మీద నిన్ను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా పెట్టినప్పుడు నీకు ఎవరు బాధ్యత ఇచ్చారో ఆ వ్యక్తికి నువ్వు ఎంతో నమ్మకంగా ఉండు. అలా నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ మాట నాతో నీతో ప్రభు చెప్పిన మాట ప్రకారంగా మనం ఎవరు ఎవరి దగ్గర పని చేసినా, ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారములు ఉన్నా, ఏ పరిచర్యలు ఉన్నా, రహస్యమందు చూచే దేవునికి ఎవరికి మనం అకౌంటబుల్గా ఉన్నామో, ఎవరి దగ్గర మనము జవాబుదారులమో వారికి నమ్మకంగా ఉందాం. వారు మన పట్ల నమ్మకంగా లేకపోయినా మనం నమ్మకంగా ఉందాం. దేవుడే మనకు జీతమిస్తారు, దేవుడే మనల్ని దీవిస్తారు. ఈ ఈ సత్యాన్ని దావీదు భక్తుని జీవితంలో మనం నేర్చుకోగలం. దేవుడి వాక్యం మన జీవితంలో నెరవేర్చి మనల్ని దీవించును గాక. ఆమేన్.
మహిమగల తండ్రి, ఈ ఉదయం మాకు ఇచ్చిన ఈ వాక్యం బట్టి స్తోత్రాలు. ఈ వాక్య ప్రకారంగా మా జీవితకాలం అంతా ఎదుటి వాళ్ళు, మా అధికారులు మా మీద ఎలాగున్నా మేము అధికారులకు నమ్మకంగా ఉండగలిగే జీవితం దయచేయమని, మా పరమ తండ్రి, మా పరమ యజమానుడు అయిన నీకు బహునమ్మకంగా ఉండే జీవితం ఇప్పుడు మా చివరి శ్వాస వరకు అన్ని విషయాలలోనూ నమ్మకంగా ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనపై దిగి వచ్చి పరమ తండ్రికిను మన అధికారులకును నమ్మకమైన జీవితం జీవించే కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.